ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలో నల్లజర్ల, బుట్టాయిగూడెం, కొయ్యలగూడెం, అదేవిధంగా దెందులూరు మండలాల్లో పులి సంచారంతో ప్రజలు, రైతులు భయాందోళన చెందుతున్నారు. గత వారం రోజులుగా ఈ ప్రాంతంలో ఈ పులి భయం అత్యధికంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం తాజాగా దేవనేని వారి గూడెంలో ఈ పులి సంచారం కలకలం స్థానికులను భయాందోళనకు గురిచేస్తుంది. పులిదాడిలో పశువులు కూడా గాయపడిన పరిస్థితి నెలకొంది. దేవనేని వారి గూడెం పాకలపాటి మధు పొలంలో పశువులపై పులి దాడి చేసినట్లుగా స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దాడిలో 2 ఆవులతో పాటు ఒక దూడ గాయపడ్డాయి. ఆవు శరీరంపై ఉన్న గాయాల రీత్యా పులి పంజాతో దాడి చేసినట్లుగా ఆ సమయంలో అక్కడి నుంచి ఆ ఆవు తప్పించుకున్నట్లుగా స్థానికులు పేర్కొంటున్నారు. వెంటనే సమాచారాన్ని ఫారెస్ట్ అధికారులకు అందించారు. స్థానికులు, రైతులు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. పొలాలకు వెళ్లాలంటేనే భయాందోళన పరిస్థితి నెలకొంది. ఫారెస్ట్ అధికారులు ఆ ప్రాంతానికి చేరుకుని పరిశీలించారు. ఈ గాయాలు బట్టి ఇవి పులిగా అయ్యుండొచ్చు అని భావిస్తున్న పరిస్థితి. ప్రధానంగా పంజా, ముఖ్యంగా చిరత పులి పంజాకు పెద్ద పులి పంజాకు చాలా తేడా ఉంటుంది. గతంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గత ఏడాది ఏకంగా దాదాపు 5 నెలల పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి విశాఖ జిల్లాలో కూడా ప్రవేశించిన పరిస్థితి. తాజాగా ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా సంచరిస్తుంది. పెద్ద పుల లేక ఇతర జంతువా అన్నది తెలియరాలేనప్పటికీ ప్రస్తుతం అక్కడున్న ఆవులపై కానీ గేదెలపై కానీ వరుసగా దాడులు జరుగుతున్న పరిస్థితి నెలకొంది. దీంతో రైతులు భయాందోళన చెందుతున్న పరిస్థితి నెలకొంది. అటవీ శాఖ అధికారులకైతే ఫిర్యాదు చేశారు. వారు సైతం ఆ ప్రాంతానికి చేరుకున్నారు. అయితే ప్రత్యేక ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసినట్లయితే ఆ ట్రాప్ కెమెరాల ద్వారానే ఖచ్చితంగా అది ఏ జంతువు, అసలు పెద్ద పుల లేక ఇతర జంతువా అన్నది తెలియాల్సి ఉంది. ఆ స్థానికులు మాట్లాడుతున్నారు, చూద్దాం.
మండలం దేవనేని వరగుడం. రాత్రి మా ఊర్లో మా పొలంలో ఆవులను కట్టేసాం. పొద్దున్న మేము పోదత్తకు వచ్చేపటికి ఒక ఆవు మీద దాడి చేసి ఉంది. ఆవు తెంపుకుని పారిపోయింది. మేము ఆవు కోసం ఎతికి ఎతికి చేలో ఎక్కడో మూలంటే వెళ్ళాము దగ్గరికి. అప్పుడు ఆవు వణికిపోతుంది. ఆవును తీసుకొచ్చి చూస్తే ఆవు మీద ఏదో దాడి చేసిన ఆనవాళ్ళు ఉన్నాయి. సరే ఏంటా అని మా లోకల్ దగ్గరలో రైతులు మేము పిలిచి చూపించాం. అది అది పెద్ద జంతువు ముద్రలు ఉన్నాయి. ఏంటని చూస్తే ఈ పులి ముద్రలాగా మాకు అనిపించింది. అనిపించి అధికారులకి మేము అది తెలియజేసాం. వారు ఇంకా రాలేదు, ఇప్పుడు వస్తానన్నారు. మీడియా వారు కూడా వచ్చారు. కావున అధికారులు తొందరగా ఆ ఆవుని, అది ఆ పులిని పట్టుకుని బంధించి చుట్టుపక్కల రైతులందరికీ కొద్దిగా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. రైతులందరూ ఆందోళనలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వం వారు తొందరగా పులిని పట్టుకుని బంధిస్తే రైతులందరూ చేలలోకి క్షేమంగా వెళ్ళి వస్తారు.
కావున అధికారులు తొందరగా పులులను పట్టుకోవాలని. ఆ ఆవే కాక అదే దొడ్లో ఒక 3 ఆవుల మీద కూడా దాడి చేసింది. ఆ ఆవులు కూడా కొద్ది కొద్దిగా డ్యామేజ్ అయినాయి. కావున రైతులు ఇటు వెళ్ళాలంటే, పొలాలకు వెళ్ళాలంటే భయపడే పరిస్థితికి వచ్చారు. తొందరగా ప్రభుత్వం వారు దానికి ఏదైనా బోన్లు ఏదైనా ఏర్పాటు చేసి దాన్ని బంధిస్తే రైతులందరూ క్షేమంగా చేలలోకి వెళ్ళి వస్తాకి ఇబ్బంది ఉండదు. ఈ ఊరు దగ్గర అవడం వల్ల ఊర్లో గ్రామస్తులు కూడా భయపడుతున్నారు. ఊరు పక్కనే ఇది చేను. గ్రామస్తులు కూడా ఊర్లో రాత్రి పొద్దున అందరూ తండోపతండాలుగా ప్రజలందరూ వచ్చి ఇక్కడ చూసి భయపడిపోతున్నారు. కావున తొందరగా దీన్ని ఏదో ఒకటి పట్టుకుని దాన్ని పట్టుకుంటే ప్రజల గ్రామస్తులందరూ ధైర్యంగా ఉంటారని కోరుకుంటున్నాం.